కనిపించవు, వినిపించవు. తెర వెనుకగా జరిగే రాజకీయంగా చూస్తున్నాం కదా. ఒకసారి ఈ కామెంట్ ఒకసారి చూడుర్రి. నేను ఎందుకు ఈ కామెంట్ని చెప్తున్నా, ఈ కామెంట్ విషయంలో ఏం జరిగింది అనేది చూడాలి. నేను చాలా సందర్భాలలో చెప్పిన, మళ్ళీ ఇప్పుడు చెప్తా, రేపు చెప్తా. నాటి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది YRTV, నేటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది YRTV, రేపటి ప్రభుత్వాన్ని ప్రశ్నించపోయేది కూడా YRTV. ఏమని చెప్తున్నాడు అంటే ఇవి వీళ్ళు ఒకసారి ఇనుర్రి. కేసీఆర్ కూడా ఇక ఇదంతా మీరు చదువుకోర్రి, సంపాదించిండు రంజిత్ కేసీఆర్కు నువ్వు అమ్ముడు పోయినావు, రంజిత్ YRTV ఇక వాళ్ళు అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే ఈ Telangana లో పుట్టిన యువతను డబ్బుల కోసమో లేదా పదవుల కోసమో దేనికోసం అమ్ముడు పోరు. ఇక్కడ ఆత్మగౌరవం అనేది ఒకటి ఉంటుంది. నీ దగ్గర రేవంత్ రెడ్డి నీకు నెల నెల ఏమైనా జీతాలు ఇస్తే చెప్పలేం, లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా ఇస్తే చెప్పలేం, లేదా మీ ఎమ్మెల్యేలో మినిస్టర్లో ఎవరైనా ఇస్తే నేను చెప్పలేను. కానీ వైఆర్టీవీకి బీఆర్ఎస్ నుంచి ఒక్క రూపాయి వచ్చినా నిరూపించు. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు గొడ్డు షాకిరీ చేసినాం ప్రభుత్వం రాకముందుకు. మరి ఎన్ని రూపాయలు ఇచ్చిండో ఒకసారి ఫోన్ చేసి అడగరాదు. ఎంత ఇచ్చినావు రేవంత్ రెడ్డిజీ, రంజిత్ కట్ట గంత పనిచేసిండట, మరి అలా ఆయన నన్ను అడుగుతున్నాడు, లైవ్లోనే నేను కామెంట్ వేసినా అని అడుగు. రేవంత్ రెడ్డి ఎన్ని లక్షలు ఇచ్చిండు, ఎన్ని కోట్లు ఇచ్చిండు, ఏం కథ అని అడుగుర్రి. ఎవరి దగ్గర పైసలు తీసుకోవడానికో ఎవరి దగ్గర బాంచన్ అనడానికో బతుకుతలేరు ఇక్కడ. ప్రశ్నించడం మేము ఉద్యమ ఉద్యమకారులం, ఉద్యమం Telangana ఉద్యమం నుండి వచ్చిన వాళ్ళం. ఆ తర్వాత జర్నలిస్టులుగా మా యొక్క జర్నీ స్టార్ట్ చేయొచ్చు గాక. ఇక్కడ ఆత్మగౌరవం కోసం, ఈ స్వరాష్ట్రం కోసం, ఇక్కడ ప్రజల కోసం ఎంత దూరమైనా పరిగెత్తుతాం, ఎంత దూరమైనా పోరాటం చేస్తాం. ఇది మాకున్న లక్షణం. ఎందుకంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా పోరాటమే మా ఎజెండా తప్ప మరొకటి ఉండదు. అయితే తమ్మి నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే YRTV ఎవరి కోసం, ఎవరి బానిస తత్వం కోసం, ఎవరి మోకాళ్ళ దగ్గర మోకరిల్లదు. పనిచేస్తాం బరాబరిగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక ఇక ఆయనకే వదిలేద్దాం, ఎందుకంటే నిజాలు అనేది నిలకడ మీద తెలుస్తాయి, అబద్ధాలు ఉత్తనే ఊరంతా ఊరేగచ్చు, దానికి సంబంధం లేదు. ఇక Telangana సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి ధీరత్వానికి Telangana నేల పోరాట పటిమకు ప్రతీక. భూమి కోసం భుక్తి కోసం తిరుగుబాటు చేసే నిరంకుశ పాలనపై దండెత్తిన చాకలి ఐలమ్మ పోరాటం త్యాగం నిజంగా కూడా చాలా గొప్పదే. కానీ ఇదే చాకలి ఐలమ్మ కుటుంబానికి సంబంధించిన వారసత్వం అనారోగ్యంతోనే ఉంటే పృథ్వీరాజ్ అని పోయి వాళ్ళ ఇంటి దగ్గర పూర్తి స్థాయిలో ఒక రకంగా ప్రెస్ మీట్ పెట్టి రచ్చరచ్చ చేసిండు, ప్రభుత్వం ఏం చేస్తున్నది, నిద్రపోతున్నదా అని. కానీ వాళ్ళ కుటుంబం, నేను ఒకటి చెప్తా అన్న, ఎవరినైనా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం అధికారంలోకి రావడం కోసమే చూస్తారు, కానీ Telangana ప్రాంత ప్రజల కోసమో లేకపోతే ఇక్కడి వారి కోసమో ఏదైనా చేద్దామనే ఆలోచన లేదు. ఇక మెయిన్గా ఈ అంశాన్ని చూద్దాం. ఇది నేను ఎందుకు ప్రశ్నించదలుచుకున్నా, ఈ విషయంలో మరో నేపాల్ను బంగ్లాదేశ్ను ఎందుకు గుర్తు చేస్తున్నా, ఇరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలుంటే